Welcome to I Q channel. Karkataka రాశి వారికి జూన్ ఒకటవ తేదీ నుండి జూన్ ముప్పైవ తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కర్కాటక రాశిలోనికి వచ్చే నక్షత్రాలు పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదములు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ మాసంలో స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. జాగ్రత్త వహించండి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించాలి. భూములు, ఇల్లు కొనుగోలు చేసేవారు ఆచితూచి వ్యవహరించండి. దూకుడుగా ఉండడం వల్ల నష్టపోయే వాతావరణం ఏర్పడుతుంది. అధిక ఆలోచనలు చేయడం వల్ల ఏదో సాధించాలని సంతృప్తి చెందని వారికి చాలా సమస్యలు ఎదుర్కొంటారు. ఖర్చులు అధికంగా చేసే సమయంగానే ఉంది. అనవసరమైన విషయాల్లో మీరు వెళ్ళినట్లయితే సమస్యలు ఎదుర్కొంటారు. మంచి నైపుణ్యం, తెలివితేటలతో వ్యవహరించడం ద్వారా కొన్ని సమస్యలు తగ్గుతాయి. స్నేహితులు, బంధువులతో అన్యోన్యంగా ఉండండి. ఉద్యోగస్తులకు ఒత్తిళ్లు ఉన్నప్పటికీ సజావుగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్నవారు నామమాత్రపు లాభాలు గణిస్తారు. మీరు వ్యాపార అభివృద్ధికి బాగా శ్రమిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్యంతో ఉండాలి. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. వివాహ ప్రయత్నంలో ఉన్నవారు ఆచితూచి వ్యవహరించండి. మీ భాగస్వామితో మంచి అన్యోన్యంగా ఉండండి. తద్వారా సజావుగా ఉంటుంది. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనేటప్పుడు జాగ్రత్త వహించండి. వాహనాల మీద వెళ్లేవారు జాగ్రత్త వహించడం మంచిది. ఈ రాశివారు లక్ష్మీ నరసింహస్వామిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయటం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.